కరీంనగర్ జిల్లా కేంద్రంలో పార్లమెంటు ఎన్నికలను పురస్కరించుకుని టీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కెసిఆర్ బహిరంగ సభకు చందుర్తి మండలం నుంచి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు తరలి వెళ్లారు. బీఆర్ఎస్ పార్టీ చందుర్తి మండల అధ్యక్షులు Mekala Ellaiah, single window chairman Tippani Srinivas, CESS director Ponnala Srinivasarao, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య ఆధ్వర్యంలో అన్ని గ్రామాల నుంచి కార్యకర్తలు తరలి వెళ్లారు. కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ గెలుపు కోసం కృషి చేస్తామని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డప్పుల అశోక్, కొమ్ము రమేష్, అబ్రహం తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి కరీంనగర్ కదనభేరి కార్యక్రమానికి గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ రథసారథి, తెలంగాణ రాష్ట్ర స్వాప్నికులు, రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రానున్న నేపథ్యంలో శ్రీ బోయినపల్లి వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలన్న ఏకైక లక్ష్యంతో చందుర్తి మండలంలోని వివిధ గ్రామాల నుంచి సుమారు రెండు వేల మంది బీఆర్ఎస్ సైనికులు బయలుదేరి వెళ్తున్నటువంటి క్రమంలో ఈ సభను విజయవంతం చేయడానికి ప్రతి కార్యకర్త కంకణబద్ధులై ఉన్నారు. గత తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఒక రోల్ మోడల్గా గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి జరిగినటువంటి మాటను ఈరోజు ప్రతి పల్లెల్లో ప్రతి ఒక్కరూ గుర్తు చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో బోయినపల్లి వినోద్ కుమార్ గారు ఎంపీగా కరీంనగర్కి చేసినటువంటి సేవలను గుర్తు చేసుకుంటూ మరొక మారు వారిని ఎంపీగా గెలిపించుకుంటే తెలంగాణ వ్యా వాణిని దేశంలో వినిపించడంతో పాటు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో అభివృద్ధి కోరుకోవాలనే ఆకాంక్షతో వారిని గెలిపించాలన్నటువంటి తపనతో, తాపత్రయంతో ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఈరోజు కోరుకుంటున్నారు.
కరీంనగర్లో జరుగుతున్నటువంటి గొప్ప బహిరంగ సభకు గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ గారు విచ్చేస్తున్నారు. ఇది పటిష్టమైన ఒక బహిరంగ సభ. తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిసారి కరీంనగర్ నుంచి ప్రారంభోత్సవం. మరి అదే సెంటిమెంట్తో మా గౌరవ కేసీఆర్ గారు ఈరోజు మీటింగ్ ఏర్పరిచిన మీటింగ్ గురించి చందుర్తి మండలం నుంచి దాదాపు రెండు వేలు మూడు వేల మంది నుంచి చందుర్తి మండలంలో పలు పద్దెనిమిది గ్రామాల నుంచి జనం కదిలి వచ్చిర్రు. ఈ మీటింగ్ వస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు మరియు ఎంపీ గారికి, ఫ్యాక్స్ చైర్మన్ గారికి, పార్టీ అధ్యక్షుల గారికి, అందరికీ తెలంగాణ బిడ్డలందరికీ పేరు పేరున నమస్సుమాంజలి చెప్తూ జై తెలంగాణ.
రాబోయే పార్లమెంటు ఎన్నికల సందర్భంలో కరీంనగర్ నడిబొడ్డున గౌరవ ఉద్యమ నేత, తెలంగాణ ఆవిష్కర్త, మరి పెద్దలు ముఖ్యమంత్రి కే కేసీఆర్ గారి యొక్క బహిరంగ సభకు చందుర్తి మండలం నుండి దాదాపుగా రెండు వేల మంది జనాన్ని ఈ రోజున టీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో తరలించడం జరిగింది. మరి ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ రోజున గత అసెంబ్లీ ఎన్నికల్లో మరి కేసీఆర్ను పక్కకు జరిపినటువంటి లోటు ఈ రోజున తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగున్నర కోట్ల మంది కూడా ఆ లోటును అందరూ కూడా గ్రహించడం జరిగింది. మరి రాబోయే కాలంలో మన తెలంగాణ వాణిని బాణిని కూడా మరి ఢిల్లీ గద్దెలపై వినిపించాలంటే ఇలా తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి ఎంపీలంతా కూడా గెలవాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజెప్పడం కోసమే ఈ రోజున కేసీఆర్ గారు మరి కరీంనగర్లో పెద్ద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బహిరంగ సభకు చందుర్తి మండలం నుంచి మరి రెండు వేల మందిని మేము తరలిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో దాదాపు చందుర్తి మండల కేంద్రం నుంచి రెండు వేల మందిని మేమందరం కూడా సభను విజయవంతం చేయడానికి మేమందరం కూడా తరలి వెళ్తున్నాము. దాదాపు ఇక్కడ ఏడు నియోజకవర్గాల నుంచి దాదాపు లక్ష మందితో కూడా ఈ సభను ఘనంగా నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా టీఆర్ఎస్ మండల శాఖ ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.